హెలికాప్టర్లోనే రావాలని పోలీసులు అంటున్నారు. హెలికాప్టర్లోనే రావాలనటంపై ఏదో కుట్ర ఉందంటున్నారు మాజీ మంత్రి. జగన్ రోడ్డు మార్గంలోనే నర్సీపట్నం వెళ్తారు. జగన్ పర్యటనకు ఎవరిని అనుమతులు అడగలేదంటున్నారు అమర్నాథ్.
వాళ్ళు ఏమంటారంటే పర్మిషన్ లేదు, ఒకవేళ మీరు రావాలనుకుంటే హెలికాప్టర్ పర్మిషన్ పెట్టుకుంటే మేము పరిశీలిస్తామని చెప్పి చెప్తారు. ఇది లాస్ట్ పాయింట్. అసలు నాకు అనుమానంగా ఉంది, ఇన్ని రోజులు హెలికాప్టర్ పర్మిషన్ లేదన్నారు కొన్ని కార్యక్రమాలకి, ఇప్పుడు కొత్తగా హెలికాప్టర్ మీద వస్తే పర్మిషన్ ఇస్తామంటే మాకు ఎందుకో అనుమానంగా ఉంది. నాకైతే, నాకు వ్యక్తిగతమైనటువంటి నా తాలూకా అభిప్రాయం అంటే వీళ్ళ తాలూకా ఆలోచనలో ఏదైనా, ఈ ప్రభుత్వం తాలూకా ఆలోచనలో ఏదైనా కుట్రకోణం ఉందేమో అన్నటువంటి అభిప్రాయం కలుగుతా ఉంది నాకు. ఇన్ని రోజులు హెలికాప్టర్ వద్దన్నటువంటి ఈ ప్రభుత్వం ఇన్ని రోజులు హెలికాప్టర్లకి హెలి